హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నా పేరు కార్తిక్. Welcome to the GKR Educational Hub. Friends, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఓకే రైట్, ఈరోజు మనం AP DSC SGT local, non local ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని మార్క్స్ వస్తే మనం సేఫ్ జోన్లో ఉన్నట్టు, వీటి గురించి మనం ఈరోజు డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ఓకేనా? ఓకే, ఈ వీడియో స్టార్ట్ చేద్దాం. Okay friends, AP district SGT cutoff గురించి అయితే తెలుసుకుందాం. సేఫ్ స్కోర్ మీకు ఎన్ని మార్క్స్ వస్తే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు, దాని గురించి అయితే ఇప్పుడు డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. అనంతపురంలో మొత్తం పోస్టుల సంఖ్య 200, అందులో ఓపెన్లో ఏమొచ్చి 61 ఉంది. ఓకేనా? అనంతపురం మొత్తం పోస్టుల సంఖ్య 204, 61 ఏమొచ్చి ఓపెన్లో ఉంది. మీకు 75+ వచ్చింది అనుకో, 75 ప్లస్ పైన వచ్చిందంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. అనంతపురంలో మీకు 75 పైన స్కోర్ ఉండింది అనుకో, మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఎందుకంటే అనంతపురం, నెల్లూరు, ప్రకాశం, శ్రీకాకుళం అనేది హెవీ కాంపిటీషన్ ఉన్న జిల్లాలు ఇవి. అనంతపురం, నెల్లూరు, ప్రకాశం, శ్రీకాకుళం ఈ నాలుగు డిస్ట్రిక్ట్ చాలా హెవీ కాంపిటీషన్ ఉంది, పోస్టులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. దానివల్ల ఏంటంటే మీకు 75+ వస్తే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు, 80+ ఉంటే మీకు కన్ఫర్మ్గా జాబ్ ఉందనేసి కన్ఫర్మ్ అనమాట, జాబ్ కన్ఫర్మ్. ఓకేనా? నెక్స్ట్ అలాగే నెల్లూరు చూసుకున్నట్లయితే మొత్తం పోస్టుల సంఖ్య 117, 117 పోస్టులు ఉంది. ఓపెన్లో ఏమొచ్చి 42 పోస్టులు ఉంది. మీకు 74+ వచ్చింది అనుకో, 74 ప్లస్, అదే 74 ప్లస్ వచ్చిందంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఏంటి నెల్లూరులో మీరు 74+ ఉంటే మీకు సేఫ్ జోన్లో ఉన్నట్టు మొన్న. ఓకేనా? Okay right. Next చూసుకున్నట్లయితే ప్రకాశం డిస్ట్రిక్ట్లో చూసుకున్నట్లయితే మొత్తం పోస్టుల సంఖ్య 125 ఉందండి. అందులో మీకు 41 ఓపెన్లో ఉంది. ప్రకాశం జిల్లా వాళ్ళకి 41 పోస్టులు ఓపెన్లో ఉంది. మొత్తం పోస్టుల సంఖ్య 125 ఉందండి. మీకు 75+ వచ్చిందనుకో, మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. మీరు కూడా సేమ్ 80+ వస్తే మీకు ఇంకా హ్యాపీ అనమాట, మీకు జాబు ఇంకా జాబ్ అనేది పక్కా అని చెప్పుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ ఇంకా శ్రీకాకుళం అనమాట. మొత్తం పోస్టుల సంఖ్య 146. ఇందులో ఓపెన్లో చూసుకున్నట్లయితే 38 పోస్టులు మాత్రమే ఉంది. మీకు శ్రీకాకుళం వాళ్ళకి 76+ వస్తే మీరు సేఫ్ స్కోర్ అనమాట. శ్రీకాకుళం వాళ్ళకి 76+ వచ్చిందంటే మీరు సేఫ్ స్కోర్ అనమాట. ఎందుకంటే శ్రీకాకుళం అనేది హైయెస్ట్ కాంపిటీషన్ డిస్ట్రిక్ట్ అనమాట. మన ఏపీలోనే హైయెస్ట్ కాంపిటీషన్, ఏపీ డిఎస్సిలో హైయెస్ట్ కాంపిటీషన్ ఉన్న డిస్ట్రిక్ట్ ఏదంటే అది శ్రీకాకుళమే. ఓకేనా? శ్రీకాకుళంలో మొత్తం నాకు తెలిసి హైయెస్ట్ మార్క్స్ వచ్చింది 94 అనుకుంటా. నాకు తెలిసి ఇదే అదే ఏపీ టాపర్ కూడా అవ్వచ్చు. మీరు 84 వచ్చిన వాళ్ళు ఇంకా జాబ్ మీకు కన్ఫర్మ్ అని అనుకోవచ్చు. ఓకేనా? రైట్. ఇంకా కర్నూలు చూసుకున్నట్లయితే మొత్తం ఎక్కువ పోస్టులు ఉన్న జిల్లా ఏదైనా ఉందంటే అది కర్నూలు. మొత్తం కర్నూలులో 1833 పోస్టులు ఉంది. అందులో ఓపెన్లో ఏమొచ్చి 669 పోస్టులు ఉంది. 669 పోస్టులు అయితే ఓపెన్లోనే ఉంది.
కర్నూలు జిల్లాలో మీరు 65 to 70 plus ఉంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు, ఓకేనా? 65 to 70 plus ఉంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఇంకా కేటగిరీ వైజ్గా తగ్గొచ్చు, ఇంకా కేటగిరీ వైజ్గా తగ్గొచ్చు, ఓకేనా? కర్నూలు జిల్లా వాళ్ళకి, ఓకేనా? కర్నూలు అనే కాదు, ఇప్పుడు నేను చెప్పించిన అందరికీ కేటగిరీ వైజ్గా ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంది. అలాగే చిత్తూరు చూసుకున్నట్లయితే మొత్తం పోస్టుల సంఖ్య 978 పోస్టులు ఉంది చిత్తూరు జిల్లాలో. అందులో ఓపెన్లో ఏమొచ్చి 349 పోస్టులు ఓపెన్లోనే ఉందండి, ఓకేనా? మీరు చిత్తూరులో కూడా 65 ప్లస్ ఉంటే మీకు సేఫ్ స్కోర్ అండి. ఇంకా 70 ప్లస్ ఉంటే జాబ్ అయితే రావచ్చు, జాబ్ వచ్చే అవకాశం అయితే ఉంది. 65 ప్లస్ ఉంటే మీరు సేఫ్ స్కోర్ అనమాట, ఓకేనా? ఇంకా 70 ప్లస్ వస్తే ఇంకా జాబ్ వచ్చేస్తుంది, ఓకేనా? ఎక్కడ? చిత్తూరులో, ఓకేనా? రైట్. ఇంకా కడప చూసుకున్నట్లయితే మొత్తం 299 పోస్టులు ఉంది. మొత్తం పోస్టుల సంఖ్య 299. ఓపెన్లో ఏమొచ్చి 103 పోస్టులు ఉందండి. మీకు కడపలో 70 ప్లస్ వస్తే మీరు సేఫ్ జోన్లో ఉండొచ్చు. ఇంకా కేటగిరీ వైజ్గా తగ్గొచ్చు కూడా, ఓకేనా? ఇంకా కడపలో కేటగిరీ వైజ్గా కూడా తగ్గొచ్చు. మొత్తం 299 పోస్టులు ఉంది, ఓకేనా? 70 ప్లస్ వస్తే కడప వాళ్ళు, కడపలో సేఫ్ స్కోర్ అనమాట, ఓకేనా? 75 ప్లస్ వచ్చింది అనుకో ఇంకా కన్ఫర్మ్గా జాబ్ వచ్చేస్తుంది కడప వాళ్ళకి. 75 ప్లస్ వచ్చిందంటే కన్ఫర్మ్గా జాబ్ వచ్చేస్తుంది కడప డిస్ట్రిక్ట్లో, ఓకేనా? ఇంకా కృష్ణా డిస్ట్రిక్ట్లో చూసుకున్నట్లయితే 547 పోస్టులు మొత్తం పోస్టుల సంఖ్య. ఇంకా ఓపెన్లో ఏమొచ్చి 201 ఉందండి. ఇక్కడ 68 to 70 plus, 68 to 70 పోస్టులు, 70 ప్లస్ స్కోర్ ఉంటే మీరు సేఫ్ స్కోర్ అనమాట, ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది, ఓకేనా? కృష్ణా డిస్ట్రిక్ట్లో 68 to 70 plus వస్తే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు, ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంది. ఇంకా గుంటూరులో చూసుకున్నట్లయితే 70 ప్లస్ వస్తే మీకు గుంటూరులో జాబ్ వచ్చే అవకాశం అయితే ఉందండి. మొత్తం పోస్టుల సంఖ్య 524. ఓపెన్లో ఏమొచ్చి 188 పోస్టులు ఉంది, 188 ఉంది. మీకు 70 ప్లస్ వస్తే గుంటూరులో సేఫ్ స్కోర్ అనమాట. అలాగే ఈస్ట్ గోదావరిలో చూసుకున్నట్లయితే మొత్తం పోస్టుల సంఖ్య 524. ఓపెన్లో ఏమొచ్చి 166 ఉందండి. మీకు 70 to 71 plus వచ్చింది అనుకో మీకు సేఫ్ స్కోర్, ఉద్యోగం అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, ఓకేనా? ఇది ఈస్ట్ గోదావరిలో. వెస్ట్ గోదావరిలో చూసుకున్నట్లయితే కూడా సేమ్ మొత్తం పోస్టుల సంఖ్య 434. ఓపెన్లో ఏమొచ్చి 169 ఉంది, అంటే 169 ఉంది. మీకు 73 ప్లస్ ఉంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. వెస్ట్ గోదావరిలో 73 ప్లస్ ఉంటే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు, ఓకేనా? ఇక్కడ 73 ప్లస్ వచ్చిందంటే మీరు సేఫ్ స్కోర్ అనమాట. ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కూడా సేమ్ అలా ఈక్వల్గా అలా స్కోర్స్ వస్తే మీరు సేఫ్ జోన్లో ఉన్నట్టు. అలాగే విశాఖపట్నంలో చూసుకున్నట్లయితే మొత్తం పోస్టుల సంఖ్య 574, ఓకేనా? విశాఖపట్నంలో మొత్తం పోస్టుల సంఖ్య 574 పోస్టులు ఉందండి. ఓపెన్లో 88 పోస్టులు అయితే ఉంది. మీరు 75 ప్లస్ వచ్చింది అనుకో మీరు చాలా సేఫ్ స్కోర్లో ఉన్నట్టు. 75+ వస్తే, 65+ వచ్చిందంటే మీరు సేఫ్ స్కోర్లో ఉన్నట్టు. అదే 70+ వస్తే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంది. 70+ వచ్చిన వాళ్ళకైతే ఉద్యోగం వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు సేఫ్ స్కోర్లో ఉన్నట్టు, ఓకేనా? వైజాగ్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి లాస్ట్ టైం వైజాగ్ డిస్ట్రిక్ట్ వాళ్ళకి కట్ ఆఫ్ అయితే చాలా తగ్గింది. సో మీరు 75+ వచ్చిందంటే మీకు సేఫ్ జోన్లో ఉన్నట్టు. ఇంకా కేటగిరీ వైజ్గా తగ్గొచ్చు, ఓకేనా? 70+ ఉంటే అయితే కన్ఫర్మ్గా జాబ్ అయితే రావచ్చు అండి, ఓకేనా? అలాగే విజయనగరం చూసుకున్నట్లయితే మొత్తం పోస్టుల సంఖ్య 270 ఉంది. విజయనగరం కూడా చాలా కాంపిటీషన్ ఉన్న జిల్లాయే, ఓకేనా? విజయనగరం కూడా చాలా కాంపిటీషన్ ఉన్న జిల్లా. మొత్తం పోస్టుల సంఖ్య 270 పోస్టులు అయితే ఉందండి. దీనికి ఓపెన్లో ఏమొచ్చి 80 పోస్టులు ఉంది. ఓపెన్లో 80 ఉంది. మీకు 70+ వచ్చిందంటే విజయనగరం వాళ్ళు సేఫ్ స్కోర్లో ఉన్నట్టు, ఇంకా సేఫ్ స్కోర్లో ఉన్నట్టు. 75 ఉండింది అనుకో, మరి ఇంకా ఓకే, జాబ్ కన్ఫర్మ్ అనమాట విజయనగరం డిస్ట్రిక్ట్ వాళ్ళకి, ఓకేనా? ఇంకా తగ్గొచ్చు, కేటగిరీ వైజ్గా కూడా ఇంకా తగ్గొచ్చు. నేను చెప్పింది ఓన్లీ సేఫ్ స్కోర్స్ మాత్రమే. కేటగిరీ వైజ్గా ఇంకా తగ్గొచ్చు. నేను చెప్పింది సేఫ్ స్కోర్. 75+ ఉంటే విజయనగరం వాళ్ళకి కన్ఫర్మ్గా జాబ్ రావచ్చు. 70+ ఉన్న సేఫ్ స్కోర్, ఓకేనా? ఓకే, ఇది ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై చేసే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే మీకు ఇంకా నెక్స్ట్ ఇంకేం వీడియోస్ కావాలో కూడా చెప్తే నేనైతే అప్లోడ్ చేస్తాను. ఇన్ని రోజులు వీడియోస్ కొంచెం లేట్గా పెట్టడం జరిగింది, సో క్షమించండి. చిన్న చిన్న అదే ఇంకా కోర్ట్ ఎగ్జామ్స్ ఉంది కదా, వాటికి ప్రిపేర్ అవ్వడం కోసం అనేసి వీడియోస్ కొంచెం బ్రేక్ పెట్టాను. ఇప్పుడు వీడియోస్ అయితే పెడతాను. మీరు కామెంట్ చేయండి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి, నేనైతే పెడతాను, ఓకేనా? Okay, thank you friends, జై హింద్.